హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త అపార్ట్మెంట్లో కొత్త ఫ్లాట్ ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ వచ్చేసరికి Kakinada సిటీకి అన్ని ఏరియాల్లో బెస్ట్ ఏరియా, అలాగే గ్రౌండ్ వాటర్ కూడా సూపర్గా ఉండే ఏరియా ఏది అని అనుకుంటే Ashok Nagar, Kakinada, ఆంధ్రప్రదేశ్. Kakinada లో Ashok Nagar అనే ఏరియా గ్రౌండ్ వాటర్ కానీ తర్వాత అన్ని సదుపాయాలకి అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే Ashok Nagar, Kakinada, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మనం చూసేది కింద ఏరియా మొత్తం చూస్తున్నాము. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్రెండ్స్, చాలా బాగా కట్టారు కూడా. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ Carparking కూడా అలా ఎల్లో కలర్ బార్డర్ గీసేసి ఉంది. సూపర్గా మెయింటెనెన్స్ కూడా చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటల సీసీటీవీ ఫుటేజ్ ఉంది. అలాగే లిఫ్ట్ సదుపాయం ఉంది. జాన్సన్ సంథింగ్ లిస్ట్ సౌ లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. అలాగే జనరేటర్ సదుపాయం కూడా ఉంది. జనరేటర్ సదుపాయం కూడా ఉంది. దీనికి ఒక్క మైనస్ కూడా లేదు ఈ అపార్ట్మెంట్కి. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది friends. Decent area friends Ashok Nagar అనేసి అంటే. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం నలభై అడుగుల రోడ్డు. ఇది అశోక్ నగర్లో సాయిబాబా గుడి వీధి ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ గుడి వీధిలోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి చూద్దాం. ఫేసింగ్ వచ్చేసరికి North ఫేసింగ్. ఇది మెయిన్ డోర్ ఫ్రెండ్స్. చూడండి, ఇది మెయిన్ డోరు. ఈ ఫ్లాట్ చూడండి, వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంటుంది. సూపర్ వెంటిలేషన్, తిరగలేదు. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే లిఫ్ట్ లిఫ్ట్ పక్కనే ఈ ఈ ఫ్లాట్ ఉంది మనకి. ఇది ఫ్లోర్ వచ్చేసరికి థర్డ్ ఫ్లోరు. ఇదిగో చూడండి లిఫ్ట్, మంచి బ్రాండెడ్ లిఫ్ట్ ఫ్రెండ్స్. అలాగే సర్వీస్ కూడా బాగుంది లిఫ్ట్కి. ఇంకొక విషయం ఏంటంటే ఫేసింగ్ వచ్చేసరికి North ఫేసింగ్ ఫ్లాట్ ఇది. Ventilation super ventilation friends. Ground water కోసం ఇంక చెప్పుకోక్కర్లేదు. అశోక్ నగర్ అంటే కర్ణంగారి సెంటర్ దగ్గరే, జస్ట్ పక్కన వీధే కర్ణంగారి సెంటరు. అలాగే వీరకమల్ థియేటర్ కూడా పక్కనే, జస్ట్ ఒక వన్ హన్ టూ హండ్రెడ్ మీటర్స్లో వీరకమల్ థియేటరు. ఆ తర్వాత నాగమల్లి తోటకి జంక్షన్ కూడా బాగా దగ్గర, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నాగమల్లి తోట జంక్షన్. భానుగుడి జంక్షన్కి అయితే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. రైతు బజార్ కానీ కాంప్లెక్స్లు కానీ అన్నీ దగ్గరగా జస్ట్ కిలోమీటర్ దూరంలోనే అన్ని అది సదుపాయాలు ఉన్న ఏరియా ఫ్రెండ్స్ ఇది అశోక్ నగర్ అంటే. ఇప్పుడు మన లోపల హాల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది North ఫేసింగ్ ఫ్లాట్. లోపల హాల్ చూస్తున్నాము చూడండి. పైన అంతా పాల్ సీలింగ్ డిజైన్స్ అన్ని ఇంటీరియర్ సూపర్గా చేశారు.
ఇది పదకొండు వందల S F T friends flat, two B H K flat, పదకొండు వందల ఎస్ఎఫ్టీ. మొత్తం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. క్లియర్గా అంతా చూడండి దయచేసి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళ మొబైల్ నెంబర్కి మీరు ఈ లింక్ని షేర్ చేయమని కోరుచు కోరుచున్నాము. Please subscribe Guru YouTube T V friends. Friends ఇప్పటివరకు హాల్ చూసాం. ఇదంతా హాల్. హాల్ బాగా స్పే స్పేస్ ఎక్కువ ఇచ్చారు, చాలా బాగుంది హాల్కి. అలాగే ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. చూడండి, కిచెన్ ఓపెన్ కిచెన్. అలాగే ఈ సైడ్కి చూడండి స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అక్కడ దేవుడి గది పెట్టుకోవచ్చు. ఎవరు దేవుడి గది కావాలనుకున్న వాళ్ళు దేవుడి గది అక్కడ కప్బోర్డ్స్ ద్వారా చేపించుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. కిచెన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచి స్పేసియస్గా ఇచ్చారు, చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అలాగే సన్ సైడ్ కూడా ఇచ్చారు. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది ఈ ఫ్లాట్కి. కప్బోర్డ్స్ చేయించుకుంటే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇంకా కిచెన్ మొత్తం అంతా కిచెన్ మొత్తం అంతా గ్రానైట్ ఇచ్చే చేసాడు చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా గ్రానైటే కిచెన్కి. బెస్ట్ ఫ్లాట్ అని నేను చెప్పగలను. ఎందుకంటే పదకొండు వందల ఎస్ఎఫ్టీలో చాలా స్పేసియస్గా రూమ్స్ కానీ కిచెన్ కానీ హాల్ కానీ మొత్తం అన్నీ ఎక్సలెంట్గా కట్టారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మున్సిపల్ వాటర్, ఇది మున్సిపల్ ఏరియా, ఈ ఫ్లాట్ ఉన్నది మున్సిపల్ ఏరియా. మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ఫ్లాట్ లెక్క వచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది బాల్కనీ ఏరియా ఫ్రెండ్స్. చూడండి, ఇది స్పేస్ కూడా ఎక్కువ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం మీరు తిరగలేదు, వెంటిలేషన్కి అయితే ఇంకా చెప్పుకోకర్లేదు, చాలా బాగుంటుంది వెంటిలేషన్, చల్లటి గాలి వస్తుంది. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ ఫ్రెండ్స్. అలాగే మంచి లొకాలిటీలో ఉంది. కిచెన్ పక్కనే ఒక పైన చూడండి ఒక అట్టకి ఇచ్చాడు. తర్వాత కింద ఒక బాత్రూమ్ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్ కిచెన్ పక్కన. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్, పదకొండు వందల ఎస్ఎఫ్టీ. చూడండి బాత్రూమ్ ఎంత స్పేస్ ఇచ్చారో, స్పేస్ ఎక్కువగా ఉంది. అలాగే లోపల టైల్స్ కూడా మంచి కలర్ఫుల్ టైల్స్ ఇచ్చారు. బ్రాండెడ్గానే మొత్తం అంతా వర్క్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది, మంచి వర్క్ చేశారు ఫ్రెండ్స్. ఇది లేదు అని లేదు, అన్నీ ఉన్నాయి ఈ ఫ్లాట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తే హాల్ ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఇలాగుండి మళ్ళీ ఎల్ షేప్లో ఇచ్చాడు ఫ్రెండ్స్ హాల్, సూపర్గా ఇచ్చాడు, చాలా బెస్ట్.
ఫ్లాట్ అని నేను చెప్పగలను ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే ఫ్లాటు. పెద్ద హాల్ ఇచ్చాడు, పెద్ద కిచెన్ ఇచ్చాడు, అలాగే రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్. New Flat, కొత్త ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇంకంతకు మించి ఈ ఫ్లాట్లో పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఇంత పెద్ద సదుపాయాలు ఉన్న ఫ్లాట్లు ఇంకెక్కడా లేదు. అలాగే కింద ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పగలను, కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాలు ఇస్తారు ఫ్రెండ్స్. నలభై గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ డోర్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ మొత్తం క్లియర్గా ఒకసారి మీరు గమనించుకోండి. మీకు నచ్చిన మంచం మాస్టర్ బెడ్రూమ్లో వేసుకోవచ్చు, మీకు నచ్చిన మంచం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి సైజ్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్, సూపర్ సైజు. కానీ ఒక్క విషయం ఏంటంటే కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే లోపల ఇంటీరియర్ పెయింట్స్, వాల్ పెయింటింగ్స్ చూడండి, చాలా బ్రాండెడ్ పెయింటింగ్స్ వాడారు. అస్సలు ఎక్కడ చెక్కు చెదరలేదు, సూపర్గా ఉంది ఫ్లాట్. ఎక్సలెంట్ ఫ్రెండ్స్, ఇంక చెప్పనవసరం లేదు, అంత బాగుంది. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేయడం జరిగింది. చూడండి పాల్ సీలింగ్ ఎంత నీట్గా కనిపిస్తుందో. చాలా అఫీషియల్గా ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్, తిరగలేదు ఈ ఫ్లాట్కి. కింద యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్ ఇచ్చేసరికి నలభై గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే ఫ్లాటు, పదకొండు వందల ఎస్ఎఫ్టీ. ఇదిగోండి, దానికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్ లోపల కూడా చాలా బాగా స్పేస్ ఇచ్చారు, ఎక్కువగా ఖాళీ ఎక్కువ ఉంది బాత్రూమ్ కూడా. అలాగే అన్ని వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ ఫ్లాటు, తిరుగులేని ఫ్లాటు. అలాగే పదకొండు వందల ఎస్ఎఫ్టీలో అతి తక్కువ ధరలోనే ఈ ఫ్లాట్ అయితే లభిస్తుంది. అతి తక్కువ ధరే, నిజంగా చెప్పాలంటే అతి తక్కువ ధరే, మంచి ధరలోనే లభిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాం, దాని అటాచ్డ్ బాత్రూమ్ చూసాం. తర్వాత సెకండ్ బెడ్రూమ్ కూడా చూడటానికి వెళ్తున్నాము. Second bedroom main door friends. Doors అన్నీ చాలా బాగున్నాయి. అలాగే గుమ్మాలన్నీ కూడా చెక్క గుమ్మాలే ఫ్రెండ్స్. ఏ గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మం చేయడం చేయలేదు, అన్నీ చెక్క గుమ్మాలే. సూపర్ ఏరియా ఫ్రెండ్స్. ఈ ఏరియాలో అస్సలు మైనస్ అనేది ఉండదు. వాటర్ అన్ని వాటర్ సదుపాయం బాగుంటుంది. Water, sweet water, municipal water కూడా డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తుంది. అలాగే రైతు బజార్ ఉంది. అలాగే ఎనీ వన్ ఎనీ వన్ ఇది లేదు అని లేదు ఫ్రెండ్స్. అన్నీ ఉన్న ఏరియా ఏది అనేసి అంటే కర్ణంగారి సెంటర్ పక్కన అశోక్ నగర్. కర్ణంగారి సెంటర్లో అశోక్ నగర్ అనే area super class area, super class area friends. ఇప్పుడు మనం చూసేది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్ వేయడం జరిగింది. అలాగే విండోస్ అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. విండోస్ అన్నీ కూడా మస్కిటో అదే పీవీసీ విండోస్ వేయడం జరిగింది ఫ్రెండ్స్.
మస్కిటోస్ కూడా లోపలికి రాకుండా మెష్లో మొత్తం అన్నీ ఉన్న విండోసే. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్కి. సూపర్ ఎక్సలెంట్, ఇంక చెప్పక్కర్లేదు. పైన ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీనికి మాత్రం పదకొండు వందల ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాటు టూ బిహెచ్కే, రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే కిచెను, పెద్ద హాలు, ఒక సూపర్, ఇంక తిరగలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి నేను క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, కాస్ట్ మాత్రం క్లియర్గా గమనించుకోండి. అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఫ్లాట్కి Carparking కూడా ఉంది ఫ్రెండ్స్, ఫ్లాట్కి Carparking కూడా ఉంది. రేట్ వచ్చేసరికి అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం మీరు అసలు ఇబ్బంది పడిన అవసరం లేదు. రండి ఒకసారి ఫ్లాట్ చూడండి, మీ కళ్ళతో మీరు చూడండి. ఇప్పుడు చూశారు కదా వీడియో, అలాగే ఉంటుంది. ఒకసారి రండి, ఒకసారి వచ్చి చూస్తే మీరు ఇంకా చాలా హ్యాపీగా సాటిస్ఫై అవుతారు. Please subscribe Guru YouTube T V.